సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపర్ని. పొద్దునే శివాజీ సేన ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్ చూశానండి. ఇంట్రెస్టింగ్ అనిపించి దాన్ని మీతో షేర్ చేసుకుందామని పెడుతున్నాను. కథ: ఒక కిరాణా షాపు వాడు తన షాపు కట్టేస్తూ ఉండగా అక్కడికి ఒక కుక్క వచ్చింది. కుక్క నోట్లో సరుకుల లిస్ట్ ఉంది, డబ్బు నోట్లు కూడా ఉన్నాయి. షాపు వాడు ఆశ్చర్యపోయాడు అనమాట. ఆశ్చర్యపోతూనే లిస్టు చదివి అందుట్లో సరుకులు ఉన్నాయి కదా, ఆ సరుకులన్నీ కూడా ప్యాక్ చేసి సంచిలో వేసి దాన్ని నోటికి అందించాడు. ఇందుట్లో మీరు కుక్క నోట్లో ఎట్లా వచ్చింది, ఎన్ని సరుకులు పట్టుకోగలిగింది, ఇదన్నీ క్వశ్చన్స్ అడగొద్దు, కథ వినండి అంతే. సో సంచిని ప్యాక్ చేశాడు నీట్గా, దాన్ని నోటికి అందించాడు. ఆ కుక్క అక్కడి నుండి ఆ సరుకులు తీసుకొని కదిలింది. షాప్ వాడికి ఇదంతా ఎంతో ముచ్చటగా అనిపించింది. సో షాప్ కట్టేస్తున్నాడు కాబట్టి ఆ కట్టేసి కుక్కని ఫాలో అయ్యాడు అనమాట. కుక్క వెంటనే వెళ్ళాడు. కుక్క చాలా క్రమశిక్షణతో రెడ్ లైట్ దగ్గర ఆగుతా, గ్రీన్ లైట్ వెలిగాక అక్కడి నుంచి మళ్ళీ రోడ్డు క్రాస్ చేస్తా, అట్లా రోడ్ క్రాస్ చేసి బస్ స్టాప్లో నిలబడింది. వస్తున్న బస్సుల నెంబర్లు అన్నీ చదివి అర్థం చేసుకొని తనకు కావలసిన బస్సు రాగానే అప్పుడు ఎక్కింది. కిరాణా షాప్ యజమాని ఇంకా ఆశ్చర్యంతో దాన్ని చూస్తే దాని వెంటనే వెళ్ళారనమాట అనుసరిస్తూనే. ఇదేంటి కుక్క ఇట్లా బస్సులు కూడా కనుక్కోగలుగుతుంది, చాలా తెలివైన కుక్క అని. తాను దిగాల్సిన బస్ స్టాప్ దగ్గరికి దిగి ఇంటి మెట్ల మీద కిరాణా సామాను పెట్టి కాలెత్తి కాలింగ్ బెల్ కొట్టడానికి ప్రయత్నించింది. అది ఎత్తుగా ఉండటంతో అందలేదన్నమాట కుక్కకి. సో అది కాళ్ళతోటి తలుపును కొట్టింది. అయితే ఆ చప్పుడు బహుశా ఇంట్లో వాళ్ళకి వినబడలేదనుకుంటా, ఎవ్వరూ వచ్చి తలుపు తీయలేదు. కుక్క ఇంటి పక్క వైపు వెళ్ళి బెడ్రూమ్ కిటికీ పైకి ఎక్కింది. కిటికీని అంటే కిటికీ తలుపులు ఉంటాయి కదా, వాటిని తలతోటి గట్టిగా బాధిందనమాట. సో ఆ సౌండ్కి లోపల ఉన్న వాళ్ళకి వినబడినట్లుంది. లోపల ఎవరో కదిలిన అలికిడి వినిపించింది అనమాట. తర్వాత లోపల ఎవరో కదిలారని చెప్పేసి సౌండ్ వినిపించిన తర్వాత కింద గెంతేసి డోర్ దగ్గరికి తిరిగి వచ్చేసింది. షాప్ వాడు ఈ జరిగిందంతా కూడా నమ్మ నమ్మలేనంత సంబరంతో చూస్తున్నాడు. అది వాడికి చాలా వింతగా ఉంది. అప్పుడే నిద్రలోంచి లేచి బయటకు వచ్చిన ఇంటి యజమాని ఆ కుక్కని బూతులు తిడుతూ కాలితో తనసాగాడు. ఆ కిరాణా వాడు చప్పును పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఏం చేస్తున్నావయ్యా నువ్వు, అసలు బుద్ధుందా, ఏమైనా తెలుస్తుందా? ఈ కుక్క అద్భుతమైన తెలివితేటలు గల కుక్క, సినిమాల్లో గనక దీన్ని పెడితే లక్షలు సంపాదించగలదు, అసలు ఇలాంటి తెలివైన కుక్కని ప్రపంచంలోనే చూడలేము అన్నాడు. నువ్వు దీన్ని ఎట్లాంటి హార్ష్ ట్రీట్మెంట్ చేస్తున్నావు అంటే ఆ యజమాని ఏమన్నాడు? ఆ యజమాని దానికి సమాధానం ఇస్తూ, ఇది తెలివైందా? ఇది బయటకు వెళ్తున్నప్పుడు ఇంటి తాళం చెవి తీసుకు వెళ్లకుండా వెళ్ళిపోయి తిరిగి వచ్చి పడుకున్న నన్ను డిస్టర్బ్ చేసింది. ఇది ఒకటోసారి కాదు, ఈ వారంలో ఇది రెండోసారి అని చెప్పేసి అన్నాడు.
ఈ కథలో నీతి ఏంటి అంటే, నీకెన్ని తెలివితేటలున్నా నీ పై అధికారికో లేకపోతే పైనుండేవాడికి కానీ లేకపోతే ఇంకెవరికన్నా కూడా నువ్వు నచ్చకపోతే అవి వృధా. వాడు నీలో తెలివితేటల్ని చూడలేడనమాట. నీలో ఎన్ని మంచి గుణాలున్నా నీ భర్త కానీ నీ భార్య కానీ కుటుంబ సభ్యులు కానీ వాటిని గుర్తించకపోతే అవి వృధా. అంటే అంత మాత్రాన ఇంట్లో వాళ్ళని పట్టించుకోవద్దు, ఇంట్లో వాళ్ళని వదిలేయాలని ఇట్లా కాదనమాట. అలా గుర్తించని వారి వద్ద ప్రత్యేక గుర్తింపుల కోసం ఆశిస్తూ కాలయాపనలు చేస్తూ నిరుత్సాహంతో నీరసపడి కూర్చుని ఉండక, నీ అవసరం ఉన్న చోట నీ తెలివితేటలు నీ శక్తి సామర్థ్యాలు ఎక్కడైతే ఉపయోగపడతాయో అక్కడ, వినియోగపడే చోట అక్కడికి వెళ్ళి అక్కడ వాటిని వినియోగించి చూపించి కీర్తిని గడించడము, ధనాన్ని ఆర్జించడము, జీవితంలో ఎదగడము ఏదో ఒకటి మీరు చేయొచ్చు. ఆ పనిని నేర్చుకోండి. మీరు ఎంత చేసినా మిమ్మల్ని మెచ్చుకొని మీకు మెప్పు లభించని లేకపోతే ఎటువంటి ప్రతిఫలము ఉండని జడము దగ్గర మీరు చిడతలు వాయించమని కాదనమాట. ఓకేనా? సో జీవితంలో ఎదగడం నేర్చుకోండి, వృధాగా వేస్ట్ చేసుకోవద్దు. డబ్బు డాబు ఉన్న కొంతమంది మూర్ఖులు ఇప్పటికీ వివేకవంతులైన తెలివిగల వాళ్ళకి, లేకపోతే ఒకవేళ డబ్బు లేదనుకోండి ఎవరికన్నా, ఇక్కడ కథలోని కుక్కకనమాట, వాళ్ళకి డబ్బు లేదు కానీ తన కింద ఉన్నవాడు మంచి తెలివైన వాడే, వీడిని మనం రెస్పెక్ట్ ఇద్దాం ఆదరిద్దాం అని చెప్పేసి అట్లా కూడా అనుకోరనమాట. ఇప్పుడు ఇక్కడ ఉన్నవాడికి వాడికి డబ్బు లేదనుకుందాం, కానీ కథలోని కుక్కకి హీనభావం చూపించాడనమాట. సో ఆ కుక్కకి ఒక సామాన్యుడు ఎట్లాంటి విలువిచ్చాడో, తన్నాడో, తాళం చెవి తీసుకెళ్లకుండా డిస్టర్బ్ చేసింది, అది చేసిన ఎంత పెద్ద ఫీట్ని కూడా రెస్పెక్ట్ చేయకుండా కన్సిడర్ చేయకుండా ఎలా తన్నాడో అది రాగానే అలాగే మిమ్మల్ని కూడా తంతారన్నమాట. ఇది సొసైటీలో సహజంగా ఉంటుంది, గుర్తింపు అనేది అందరికీ లభించదు. సో అందుకే మిత్రులారా, ఇది నేటి ప్రస్తుత ప్రపంచంలో తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం. గనుక మిగతా చుట్టూ ఉన్న వారిని సేవను కూడా గుర్తించకుండా కుక్క లేకపోతే ఇట్లా హీనభావంతో చూసే మూర్ఖులారా గుర్తెరగండి, ఇకనైనా కొద్దిగా మారండి అని వాళ్ళకి చెప్తా, మనం మన పని చేస్తూ పోదాం, ప్రగల్భాలు కాలయాపనలు వద్దు అని చెప్పేసి ముగిచ్చారు. భారతంలో నాకు ఇది ఎక్కడ ఉందో తెలియలేదు, కానీ భారతంలో ధర్మరాజుకి దుర్యోధనుడికి మధ్య ఒక తేడాని చెప్తారనమాట. ఏమనంటే, ధర్మరాజు దుర్యోధనుడిని ఆయన గురువు ఒక టెస్ట్ పెడతారు. మీరు తిరగండి ప్రపంచంలోకి వెళ్ళేసి తిరిగి ధర్మరాజుకి ఏమని చెప్తాడంటే, ప్రపంచంలో అసలు సంపూర్ణంగా వెధవైన వాడు, పరమ దరిద్రుడు, వాడిలో అసలు ఒక్క మంచితనం అంటూ కూడా ఏమీ లేదు అనేటి వాడు ఎవడన్నా ఉన్నాడా నీకు తగులుతాడేమో చూడు అని చెప్పేసి పంపిస్తారు. అలాగే దుర్యోధనుడిని కూడా పంపిస్తా, ప్రపంచంలో అసలు ఇదే ఇది ఇదే ఎయిమ్ తోటి పంపిస్తే ఇద్దరు తిరిగి వస్తారనమాట. ధర్మరాజు ఏమని చెప్తాడంటే యుధిష్ఠిరుడు, ప్రపంచంలో పూర్తిగా ఎదవైనోడు ఒక్కడు లేడు, ప్రతి ఒక్కళ్ళలో కూడా ఏదో దైవిక గుణం ఉంది, ఉండనే ఉంది అని చెప్పేసి. దుర్యోధనుడు వచ్చినప్పుడు ప్రపంచంలో అసలు మంచి అయినవాడు ఎవడు లేడు, ప్రతి ఒక్కడు కూడా ఎదవే అని చెప్పేసి చెప్తాడనమాట. వాళ్ళ లోపల ఏదో ఎదవ గుణం ఉండనే ఉంది అని చెప్పేసి. సో మీరు ఏం చూస్తారా అనే దాన్ని బట్టి ఇద్దరు గుణాలను, మనుషుల గుణాలను చూడమని పంపిస్తే యుధిష్ఠిరుడికి మంచి గుణాలన్నీ కనిపించినాయి అనమాట. ప్రతి ఒక్కళ్ళు మంచి గుణం ఉంది అని చెప్పి దాన్ని నర్చర్ చేద్దామనే ఫీలింగు ధర్మరాజుది. వీడిలో ఈ ఎదవ గుణం ఉంది, వీడిలో ఈ దరిద్రం ఉంది, ఇదంతా ఫాల్ట్ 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 ఇవే ఉన్నాయి అని చెప్పేసి ఇట్లా చూసేవాళ్ళు ఇంకొకళ్ళు ఉంటారనమాట. సో మీరు ఏదన్నా కావచ్చు, మీలో ఫాల్ట్ ఉండొచ్చు, ప్లస్ పాయింట్ ఉండొచ్చు, ఏమన్నా ఉండొచ్చు, కానీ మీరు ఎదుట వాళ్ళ మీద డిపెండ్ అయినప్పుడు, ఎదుట వాళ్ళతోటి ఇంటరాక్షన్లో ఉన్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఎలా జడ్జి చేస్తారనేది ముఖ్యమన్నమాట. అంతకన్నా మించి నన్ను అడిగితే ఇక్కడ కథలోని నీతి కానీ ఏదన్నా తీసుకుందాము ఏంటయ్యా అంటే, గుర్తింపు ఎల్ల చోట్ల దొరకదండి అందరికీ, ఎవరికన్నా కూడా ఎవరికన్నా కూడా ఇది వర్తి వర్తిస్తుందన్నమాట. పెద్ద పెద్ద వాళ్ళకు కూడా క్రిటిసైజ్ చేసేటోళ్ళు, వాళ్ళని గుర్తించిన వాళ్ళు ఉంటారు వాళ్ళ పనిని. సో గుర్తింపు అనేది ఎల్ల చోట్ల దొరకదు. కానీ ఎవరన్నా చేయాల్సింది ఏంటంటే నిన్ను నువ్వు మరవకు అనేది ఇక్కడ ముఖ్యమైనది అనమాట. మిగతా వాళ్ళు మిమ్మల్ని గుర్తించమంటే గుర్తించరు, మీరు అనుకున్న గుర్తింపు మీకు రాకపోవచ్చు. కనుక కనుక ముఖ్యమైనది ఏంటంటే నిన్ను నువ్వే గుర్తించాలి. నిన్ను నువ్వే గుర్తించకపోతే ఇక నిన్ను గుర్తించేటివాడు ఎవడు ఉండడనమాట, పైనుంచి ఎవరు ఊడిపడరు. సో అట్లాగే అంతమైపోతుంది నీ జీవితం నీ జీవితం అనేది. సో అది మర్చిపోవద్దు. నీకు గుర్తింపు దొరక్కపోయినా నిన్ను నువ్వు గుర్తించు. నీకు ఎక్కడో చోట నువ్వు ఉపయోగపడే ప్రదేశం అంటూ ఉండనే ఉంటుంది. దాన్ని గమనించి దాన్ని ఎట్లా పట్టుకోవాలి, అక్కడ ఎట్లా నిన్ను నువ్వు నిరూపించుకోవాలని చెప్పేసి చూసుకో. అయితే వివేకానందుడు కూడా ఇంకొక మాట అంటాడండి, మీ ఆనందం అనేది పక్కన వాళ్ళల్లో వెతుక్కోవద్దు, వెతుక్కుంటే అట్లా దొరికే ఆనందం నిలిచేది కాదు అని చెప్పేసి. ఇంట్లో మాకు ఇంతమంది ఫ్యామిలీ ఉంది, నా భార్య, నా భర్త, నా పిల్లలు, నా ఉద్యోగము, నా సినిమాలు, నా షికార్లు, నా అలవాట్లు, ఓకే, నా హాబీస్, ఇట్లా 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 పక్కన వాటిలో వెతుక్కుంటే ఆనందం ఉంటుంది, కానీ అది ఎల్లకాలం నిలిచే ఆనందం కాదు. నీ ఆనందం అనేది ఆ వస్తువుల దగ్గర వీటి మీద ఆధారపడి ఉన్న ఆనందం అనేది అల్టిమేట్లీ లోపల నుంచే వస్తుంది. నువ్వు అది డిస్కవర్ చేస్తే నీ ఆనందం నీ మీదే డిపెండ్ అవుతుంది అల్టిమేట్లీ. సో నీ ఆనందానికి పక్కన వాళ్ళు ఆపాదించకుండా, లేకపోతే పక్కన వాళ్ళని గురించి ఆపేక్షించకుండా నీ మీదే డిపెండ్గా నీలోనే నీ ఆనందాన్ని వెతుక్కో. అది నువ్వు కనుగొ కనుగొనగలిగిన రోజు నీకు ఇక శోకం ఉండదని చెప్పేసి వివేకానందుల వారు చెప్పారు. సో ఆ ప్రకారం ఏంటంటే పక్కన వాళ్ళ మెప్పు కోసం చూడొద్దు, వస్తే ఓకే, రాలేదన్నంత మాత్రాన బాధపడొద్దు.
మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోండి, మిమ్మల్ని మీరు ఎంపవర్ చేసుకోండి. దానికి ఇంకొకటి అడ్డం కాకూడదు, దానికి ఇంకొకటి రెస్ట్రిక్షను కాకూడదు, ఏది కాకూడదు. సో నాకు పోస్ట్ చూసినప్పుడు ఇది అంతకుముందు ఎప్పుడో విన్నట్టు అనిపించింది అనమాట కథ. బట్ విన్నానా లేదా నాకు కరెక్ట్ గుర్తులేదు. I think similar కథ విన్నట్లున్నాను, అందుకని ఇంట్రెస్టింగ్ అనిపించి షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. హోప్ మీకు హెల్ప్ఫుల్ అయిందని చెప్పేసి అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక అంశంలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.